వేతన జీవులకు భారీ వరం ప్రకటించిన కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitaraman గారు పన్నెండు లక్షల రూపాయల వరకు నో ట్యాక్స్ అని చెబుతూ కేంద్ర బడ్జెట్లో ఊహించని వరం ప్రకటించారు. ప్రస్తుతం ఎన్నికలు కూడా లేవు, అయినా కూడా అందరికీ షాక్ ఇస్తూ మంచి నజరానా ప్రకటించారు. ఇక అసలు విషయానికొస్తే ఇకపై పన్నెండు లక్షల రూపాయల వరకు ఆదాయపు పన్ను మినహాయిస్తున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం వార్షిక ఆదాయం ఏడు లక్షల వరకు ఉన్నవారు మాత్రమే పన్ను మినహాయింపు పొందేవారు. పన్ను మినహాయింపును ఒకేసారి ఐదు లక్షలకు పెంచడంతో వేతన జీవుల్లో ఆనందంలో మునిగి తేలుతున్నారు. ఈసారి కేంద్ర బడ్జెట్లో పన్ను స్లాబుల సవరణే హైలైట్గా నిలిచింది. పేదలు, రైతులు, విద్యార్థులకు పలు వరాలు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు మాత్రం భారీ మేలు చేసిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆదాయపు పన్ను పరిమితిని ఏకంగా పన్నెండు లక్షలకు పెంచడంతో లక్షల మంది ప్రైవేటు, ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఉపశమనం లభించినట్లే. టీడీఎస్, టీసీఎస్లలోనూ పలు మార్పులు ప్రతిపాదించారు. సీనియర్ సిటిజన్లకు కూడా భారీ ఊరటనిచ్చారు. ఇక వచ్చే వారం కొత్త ఆదాయపు పన్ను బిల్లు ప్రవేశపెడతామని కేంద్ర మంత్రి Nirmala Sitaraman గారు ప్రకటించారు. ప్రస్తుత పన్ను చట్టంలో భారీ మార్పులు ఉంటాయని వెల్లడించారు. అలాగే సగం వరకు సంక్లిష్ట అంశాలు తొలగిస్తామని ఆర్థిక మంత్రి ప్రకటించారు. పన్నుల చెల్లింపులను సులభతరం చేస్తామని వెల్లడించారు. వ్యక్తిగత ఆదాయపు పన్ను సంస్కరణలు మధ్య తరగతికి ఊరటనిస్తాయని సంకేతాలిచ్చారు. న్యూ ట్యాక్స్ స్లాబ్స్ ఈ విధంగా ఉన్నాయి. నాలుగు లక్షల రూపాయల వరకు ఎటువంటి పన్ను ఉండదు. నాలుగు నుంచి ఎనిమిది లక్షల వరకు ఐదు శాతం పన్ను ఉంటుంది. ఎనిమిది నుంచి పన్నెండు లక్షల వరకు పది శాతం, పన్నెండు నుంచి పదహారు లక్షల వరకు పదిహేను శాతం, పదహారు నుంచి ఇరవై లక్షల వరకు ఇరవై శాతం, ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షల వరకు లక్షల వరకు ఇరవై ఐదు శాతంగా కొత్త పన్ను స్లాబులు ఉంటాయి.